వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం కొరివిచేడు గ్రామం సమీపంలోని ఓ ఫంక్షన్ హాల్లో బషీరాబాద్ మండలానికి సంబంధించిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పత్రాలను Tandur MLA B Manohar Reddy, Telangana state finance commission member Ramesh మహారాజ్తో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని చెప్పి ఇవ్వలేదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన వారందరికీ ఇండ్లు మంజూరు చేస్తుందన్నారు. ఇంటి నిర్మాణానికి రూ 5 లక్షలు ఇస్తుందని తెలిపారు. ఈ నిధులు విడతల వారీగా ఇస్తామని చెప్పారు. బషీరాబాద్ను అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో state finance commission member Ramesh Maharaj, AMC chairman Madhav Reddy, PSC chairman Venkatramareddy, PSCS vice chairman Ajay Prasad, మాజీ ఎంపీపీ కరుణ, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, కాంగ్రెస్ మండలాధ్యక్షుడు నరసింహులు గౌడ్, ఉపాధ్యక్షుడు లక్ష్మణరావు, MPDO Vijay Kumar, SI Shankar, police సిబ్బంది, మండల కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇక్కడే కనిపిస్తలే.
బాబునాయక్ తండా నుంచి లక్ష్మీబాయి.
Okay right. మీరు ఈ పక్కకి రండి, మీరు ఈ పక్కకి రండి.
అన్నారం బుజ్జమ్మ ముందుకు రావాలి.
ఎంత చేసినా తక్కువనే. అదే ఉద్దేశంతో ఈరోజు బషీరాబాద్కు గౌరవ ముఖ్యమంత్రి గారు 3500 ఇండ్లు ఇస్తే ఈయనకి దాదాపు 1000 ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఈ 1000 ఇండ్లే కాదు, ఇల్లు లేని నిరుపేదలు ఎవ్వరు కూడా బషీరాబాద్లో ఉండకుండా ఖచ్చితంగా ఈ నెక్స్ట్ వచ్చే విడత కానివ్వండి, ఇంకా మనకు 15,000 ఇండ్లు వచ్చేటి ఉన్నాయి. బషీరాబాద్ మండలాన్ని అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి ఇల్లు లేని నిరుపేద లేకుండా, ఇల్లు లేని వారు ఉండొద్దు, వారి కల సాకారం కావాలనే ఒక మంచి లక్ష్యంతోనే అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకొని ఇస్తాను. దయచేసి మీరు ఎవ్వరు కూడా బాధపడొద్దని చెప్పి, మీరు ఇల్లు రాలేదు, ఇంకో లిస్ట్ వస్తుందో రాదో, మాకు ఏమవుతుందో అని చెప్పి ఎవ్వరు కూడా ఒక చిన్న బాధపడవలసిన అవసరం లేదని చెప్పి కూడా మీకు అందరికీ వేదిక ద్వారా సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. దయచేసి మీరు ఈ రోజుకే మనకు అయిపోలేదు, ప్రతి సంవత్సరం 3500 ఇండ్లు ఇస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. రేపు ఆగస్టులో మళ్ళీ 3500 ఇండ్లు ఇస్తారు. దీంట్లో కూడా కొన్ని ఇండ్లు ఉన్నాయి.
కొన్ని అధికారులు వెరిఫై చేసిండ్రు, కొంతమందికి అటు ఇటు ఉన్నాయి, కొంతమందికి క్యాన్సలేషన్ అని చెప్పి చూపించిండ్రు. ఇప్పుడే కొంతమంది ఆధార్ కార్డు తప్పు పడ్డదని చెప్పిండ్రు, కొంతమంది ఇంటి పేరు తప్పు పడ్డది దాని నుంచి రాలేదని చెప్పిండ్రు. ఎవ్వరు కూడా మీరు అసలు అట్లా తప్పు పడ్డోళ్ళు మీరు గాబరా చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకు మంచి అధికారులు ఉన్నారు. ఈరోజు మీకు ప్రొసీడింగ్లు ఇవ్వమని చెప్తే రాత్రి బౌలు ఎంపీడీఓ కానీ, హౌసింగ్ వాళ్ళు కానీ, మన డిప్యూటీ కలెక్టర్ కానీ, కలెక్టర్ కానీ స్పెషల్గా గంట గంటకు ఫోన్లు చేసుకుంటా ఇంకా ఎక్కడ తప్పినాం, ఇంకా ఏ గ్రామంలో మిగిలిపోయినాయి, ఎవరెవరికి ఇవ్వాలనో అందరికీ ఇద్దామని చెప్పి అధికారులందరూ కూడా మంచి సమయస్ఫూర్తితోని పని చేస్తూ ఉన్నందుకే ఈరోజు దాదాపు 600-700 వరకు 600 ప్రొసీడింగ్లు ఈరోజు మనం ఇవ్వగలుగుతా ఉన్నాం. ఇది ఎక్కడ కూడా ఇంతవరకు ఎక్కడ కూడా జరగాల, మన జిల్లాలో మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా రేపటి నుంచే దాంట్లో దయచేసి ఇప్పుడు రమేష్ అని ఒక మాట చెప్పిండు, దయచేసి మరొకసారి మీకు అందరికీ కూడా చేతులు జోడించి చెప్తా ఉన్నాను, మీకు ఖచ్చితంగా మీకు వచ్చే 5 లక్షల ఏ ఒక్కరికి కూడా దీంట్లో అధికారులకు కానీ మా లీడర్లకు కానీ మీరు పైసలు ఇవ్వకండి దయచేసి. రాంగ్ సిగ్నల్ పోతుంది. మీకు ఇల్లు కావాలని కొట్లాడండి నేను ఇస్తా, మీకు ఇంకేదైనా పని కావాలని కొట్లాడండి నేను ఇస్తా. దయచేసి పలానా వ్యక్తికి 10 రూపాయలు ఇచ్చినామంటే మీ సంక్షేమ పథకాలు మాత్రం రావు, మీకు ఇచ్చిన వాళ్లకు తప్పకుండా సంక్షేమ పథకాలు కట్ అవుతాయని చెప్పి కూడా వేదిక ద్వారా ఇది గట్టిగా మీకు చెప్తా ఉన్నాం. మీకు పేమెంట్ రాకుంటే మీరు కట్టిన ఎంబడి బునాది తీసుకోండి, బేస్మెంట్ తీసుకోండి, ఎంబడి 1,00,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్లో వేపిస్తాం. మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు మన దగ్గర, మా మండల లీడర్లు ఉన్నారు, మనందరూ కూడా వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళ ఆధ్వర్యంలో మా వెంకటేష్ మహారాజ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ టౌన్లో ఉంటారు, పార్టీ అధ్యక్షుడు ఉంటాడు, జెడ్పీటీసీ గారు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఉంటారు. చూసుకోండి, వీళ్ళ ఎప్పటికప్పుడే ఈ బేస్మెంట్ అయిపోయిన తర్వాత మా బేస్మెంట్ అయిపోయిందని చెప్పండి అధికారులు ఉంటారు. ఏఈ మన మండలంలోనే ఉంటాడు, డిఈ కూడా ఇక్కడే తాండూరులోనే ఉంటాడు. అధికారులు ఎక్కడ అప్పుడు పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. బేస్మెంట్ అయితే ప్రతి సోమవారం ఒక బిల్లు కొడతాము, సోమవారం వరకు బిల్లు అయిపోతే ప్రతి సోమవారము ఇంటికాడికి వచ్చి ఒక ఫోటో తీసుకుని 1,00,000 రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి వస్తుంది. ఆ రోజే చెప్పినాం, మీరు ఎక్కడ ఆఫీస్లో చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదు. మీకు ఏం కావాలన్నా మీకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు మీ ఇంటికి తెచ్చిస్తామని చెప్పినాం. అందుకని ప్రజా పాలనలో మీతో దరఖాస్తులు తీసుకున్నాం. ఈరోజు మీకు లబ్ధిదారులకు అందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునేటువంటి సహకారంకు ఇండ్ల ప్రొసీడింగ్స్ కూడా ఆ రోజు చెప్పిన విధంగానే ఈరోజు ప్రొసీడింగ్లు ఇస్తూ ఉన్నాం. అందుకే ఏ మాయమాటలు నమ్మకండి, ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి, హనుమంతుని గుడి లేని ఊరు ఉండద్దు, ఊరు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేని గూడెము ఉండదని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ప్రతి గూడెంలో ప్రతి తండలో.